హలో అండి, ఈరోజు మనం గోంగూర ఎండు చేప రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఏంటి కొత్తగా గోంగూర ఎండు చేప అని అనుకుంటున్నారా? చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి, మీరు నేర్చుకుంటారు. మీ ఫేవరెట్ కూడా గోంగూర ఎండు చేప రెసిపీ అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను. నా ఫేవరెట్ అయితే గోంగూర ఎండు చేప అండి. తప్పకుండా ఫుల్ వీడియో చూడండి. ముందుగా గోంగూరని వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. అందులోకే చేప, ఆయిల్, కారం, పసుపు, ఉప్పు, టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి, అలానే ఆప్షనల్గా కొత్తిమీర, కరివేపాకు మీరు వేసుకోదలుచుకుంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ముందుగా వెజిటేబుల్స్ అన్నిటిని వేసుకొని పసుపు, ఉప్పు ఇలా వేసుకుందాం. తర్వాత కారానికి తగ్గట్టు కాస్తగా కారాన్ని కూడా యాడ్ చేసుకుందాం. అలానే ఆయిల్ కూడా వేసుకుందాం. తర్వాత వాష్ చేసి పెట్టుకున్న ఎండు చేపలను కూడా వేసుకొని గింటితోటి కలపెట్టుకున్న, మీకు వీలైతే హ్యాండ్ తోటైనా లేక దబరతోటే ఇలా తిప్పుకుంటే మొత్తం కలిసిపోతుంది. ఇలా మొత్తాన్ని కలుపుకున్న తర్వాత మనకి ఉడకాలి కాబట్టి కాస్త మీడియంగా వాటర్ని యాడ్ చేసుకుందాం. మళ్ళా మొత్తాన్ని కలుపుకుందాం. వాటరు మొత్తం గ్రేవీ మొత్తం కలిసేలాగా వాటర్లో ఇలా స్టవ్ మీద హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫిష్ కర్రీని బాగా ఉడికించుకుందాం. ఇలా కర్రీ అయితే ఉడికిపోయింది, చేపలు కూడా ఉడికాయి. అందుకే చేపల్ని తీసి పక్కన పెట్టుకున్నాం. ఎందుకంటే మనకి గోంగూర వేసేలకి చేపలు కనరాకుండా ఎటు పడితే అటు చిదిరిపోతాయి, కలుపుకుంటూ ఉంటాం కాబట్టి. అందుకే చేపలను తీసుకొని అదే గ్రేవీలో మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరని అయితే వేసుకొని ఇలా కలుపుకొని గోంగూరను కూడా కాసేపు ఉడికించుకుందాం. గోంగూర అయితే ఉడికిపోయిందండి. మనకి వాటర్ కావాలంటే ఉంచుకోండి, మీకు ఎక్స్ట్రా అవుతాయి అనుకుంటే తీసి పక్కన పెట్టుకొని తర్వాత అవసరం అనిపిస్తే పులుసుకు తగ్గట్టు యాడ్ చేసుకోండి. నేనైతే తీయట్లేదండి, ఎందుకంటే నాకు సరిపోతుంది. మేము ఎక్కువ పుల్లగానే ఉంటే నాకు గోంగూర అనేది ఇష్టం. ఇలా మొత్తాన్ని పప్పు గుత్తితోటి ఇలా మొత్తం రుబ్బుకున్నానండి. చాలా అంటే చాలా మెత్తగా స్మాష్ అయిపోయింది. మిక్సీలో వేయమాకండి, టేస్ట్ అయితే రాదు. ఇలా పప్పు గుత్తితోటే స్మాష్ చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర ఎండు చేప కర్రీ అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. Thank you for watching.